Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని ఏడవ పాఠమైన చేజారిన బాల్యం ఈ పాఠానికి సంబంధించి ప్రశ్నలకు జవాబులను మరియు భాషాంశాలు, వ్యాకరణాంశాల గురించి రాసుకుందాం. చేజారిన బాల్యం ఈ పాఠాన్ని శ్రీ శీలా వీర్రాజు గారు రచించారు. ఇందులో మొదటగా మనం క్రింది వాక్యాలకు అర్థ సందర్భములు వ్రాయండి. ఇక్కడ రెండు సందర్భ వాక్యాలు ఇచ్చాడు, వాటికి మనం సమాధానాలు రాసుకుందాం. ఒకటవది, మాటి మాటికి మారాం చేయడానికి నువ్వింకా చిన్నపిల్లవాడివేననుకుంటున్నావా? అర్థం, మళ్ళీ మళ్ళీ నువ్వు ఆ విధంగా గారాబం చేయడానికి నీవింకా చిన్నపిల్లవాడివి అనుకుంటున్నావా అని అర్థం. ఇది తన బాల్యం గురించి ఆలోచిస్తూ మారాం చేస్తున్న సందర్భంలో తండ్రి కోప్పడిన సందర్భంలో రచయితతో పలికిన వాక్యం ఇది. రెండవది, ఎంత అమాయకమైన రోజులవి. అర్థం, బాల్యపు రోజులు ఎటువంటి మాయము లేనివి, ఎటువంటి కల్మషం లేనివి కదా అని అర్థం. సందర్భం, రచయిత తన బాల్యం అయిపోయిందని అనుకుంటూ తన బాల్యపు రోజులను తలుసుకుంటూ తనలో తాను అనుకునిన సందర్భంలోనిది వాక్యం. తర్వాత ఇక్కడ క్రింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి. ఇక్కడ మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఈ మూడు ప్రశ్నల్ని మనం ఈ మూడు ప్రశ్నలకు మనం సమాధానాలు రాసుకుందాం. ఒకటోది, చేజారిన బాల్యం ఏ గ్రంథంలోనిది? జవాబు, శ్రీ శీలా వీర్రాజు గారు రచించిన కలానికి అటు ఇటు అనే వ్యాస సంపుటి నుండి చేజారిన బాల్యం అనే పాఠం తీసుకోబడింది. రెండవది, వీర్రాజు గారు తొలి బహుమతి ఎవరి చేతుల మీదుగా అందుకున్నారు? జవాబు, వీర్రాజు గారు తొలి బహుమతిని డాక్టర్ గరికపాటి రాజారావు గారి చేతుల మీదుగా అందుకున్నారు. మూడవది, వీర్రాజు గారితో చేతివ్రాత పత్రిక తీసుకొద్దామని ఎవరన్నారు? జవాబు, చేతివ్రాత పత్రిక తీసుకొద్దామని వీర్రాజు గారితో ప్రకాశరావు, అప్పారావు అనే బాల్యమిత్రులు అన్నారు. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత. ఇక్కడ మనకు మూడు రకాలైన ప్రశ్నలు ఉన్నాయి. అందులో నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాసే ప్రశ్నలు, ఎనిమిది నుంచి పది వాక్యాలలో సమాధానాలు రాసే వ్యాసరూప ప్రశ్నలు, తర్వాత సృజనాత్మకంగా సమాధానాలు రాసే ప్రశ్నలు రెండు. మొత్తం ఈ ఎనిమిది ప్రశ్నలకు మనం ఇప్పుడు సమాధానాలు రాసుకుందాం. ఒకటో ప్రశ్న, వీర్రాజు గారికి కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి ఎలా కలిగింది? జవాబు: వీర్రాజు గారి పెదనాన్నగారు వీర్రాజు గారు పక్కపక్కనే ఉండేవాళ్ళు. వీర్రాజు గారి పెద్దమ్మకి ఒక అక్క ఉంది. ఆవిడ భర్త చనిపోయిన తర్వాత ఎవరూ లేక చెల్లెలు ఇంటికి వచ్చింది. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. అవి ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణివి, చిన్న చిన్న ఆట బొమ్మలు. గది గోడల మీద, పెట్టెల మీద ఒక్క అరడుగైనా ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లల్ని ఎవరిని ఆ గదిలోకి రానిచ్చేది కాదు. కిటికీలోంచో, కొద్దిగా తీసిన తలుపు రెక్కల ఖాళీలోంచో బొమ్మలు చూసి వీర్రాజు ఆశ్చర్యపోయేవాడు. ఆ ఆసక్తే ఆ తర్వాత తర్వాత వీర్రాజుకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి ప్రేరణనిచ్చింది. తర్వాత రెండో ప్రశ్న, వీర్రాజు చిత్రకారుడు కావడానికి పునాదులు బాల్యంలో ఎలా పడ్డాయో వివరించండి. జవాబు: వీర్రాజు చిత్రకారుడు కావడానికి బాల్యంలో పునాదులు పడ్డాయి. ఎలాగంటే, ప్రైవేటు మాస్టారు రామ్మూర్తి గారు పాఠాలు చెప్పడం అయిపోయాక చిన్నతనంలో వీర్రాజు గారిని బొమ్మలు వేయమన్నారు. విమానం విమానం ఇల్లు, కిరసనాయిలు దీపం బొమ్మలు వేశారు. ఆ బొమ్మలను మాస్టారు మెచ్చుకున్నారు. ఆ బొమ్మలు తల్లిదండ్రులకు చూపించారు. వాళ్ళు మెచ్చుకున్నారు. అప్పటి నుంచి వీర్రాజు గారికి బొమ్మలు వేయడంలో ఉత్సాహం పెరిగింది. బొమ్మల పోటీలలో పాల్గొనేవారు. తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగిన ఎగ్జిబిషన్లో ప్రదర్శించిన రాజారావు గారి చిత్రానికి ప్రథమ బహుమతి వచ్చింది. తర్వాత మూడవ ప్రశ్న, మిత్రులతో కలిసి వీర్రాజు చేతివ్రాత పత్రికను ఎలా నిర్వహించాడు? జవాబు: వీర్రాజు గారు ఆరవ తరగతి చదివేటప్పుడు ఆయన బాల్యమిత్రులు ప్రకా ప్రకాశరావు, అప్పారావు పిల్లల కోసం నెల నెల ఒక చేతివ్రాత పుస్తకం తీసుకొద్దాం అనుకున్నారు. చందమామ, బాల, పాపాయి పత్రికలలోని రచనలనే అటు ఇటు మార్చి కొత్తవి ప్రకాశరావు, వీర్రావు వీర్రాజు తయారు చేసేవారు. అప్పారావు దస్తూరి బాగుంటుంది, అందుచేత అవి అందంగా రాసే పని అతనిది. పుస్తకాలలో బొమ్మలు కూడా వేసేవారు. ఆ పుస్తకాలను కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవారు. కానీ ఐదారు సంచికలతో ఆ ప్రయత్నం ఆగిపోయింది. తర్వాత నాలుగో ప్రశ్న, వ్యాసం ప్రక్రియ గురించి వ్రాయండి.
జవాబు: ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథాత్మక వ్యాసాలు కూడా ఉంటాయి. తర్వాత ఐదవ ప్రశ్న, చేజారిన బాల్యం రచయిత గురించి మీకు తెలిసిన విషయాలు రాయండి. జవాబు: పేరు రచయిత పేరు శీలా వీర్రాజు, తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ. జననం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున రాజమండ్రిలో జన్మించారు. రచనలు: సమాధి, మబ్బు సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచె మొదలైనవి కథా సంపుటాలు. మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైనవి నవలలు వ్రాశారు. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్ర డబ్బా రైలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను రచించారు. బహుమతులు: పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ప్రత్యేకతలు: రచయితగా, కవిగా, చిత్రకారుడుగా ప్రసిద్ధుడు. ఈ పాఠం శ్రీ శీలా వీర్రాజు వ్యాస సంపుటి కలానికి అటు ఇటు నుండి గ్రహించబడింది. వీరు రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటవ తారీఖున స్వర్గస్థులయ్యారు. తర్వాత వ్యాసరూప ప్రశ్నలు. పాఠం ఆధారంగా శీలా వీర్రాజు గారి బాల్యాన్ని గుర్తుకు చేసుకున్న విధానాన్ని సంక్షిప్తంగా రాయండి. జవాబు: వీర్రాజు గారు తాను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టి వచ్చేసి ముప్పై ఆరేళ్ళయింది. ఆ ఊరిని విడిచిపెట్టే నాటికే ఆయన బాల్యం గడిచి పదేళ్ళయింది. ఆయనకు తన బాల్యం అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ అప్పుడప్పుడు చిన్నపిల్లవాడిలా అయిపోతుంటాడు. అలాగే కొంతసేపు ఆ బాల్యంలోనే ఉండిపోతే బాగుండుననిపి బాగుండుననుకునేవాడు. కానీ ఆ కల చెదిరిపోయేది. మళ్ళీ వాస్తవంలోకి వచ్చేవాడు. ఎప్పుడైనా రైల్లో ప్రయాణం చేసేటప్పుడు తన బాల్యం గుర్తుకొచ్చేది. సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చొని కిటికీలోంచి వెనుక వీధిలోకి చూస్తున్నప్పుడు వీర్రాజుకు తన బాల్యం గుర్తుకు వచ్చేది. పుట్టినరోజు నాడైతే తప్పనిసరిగా గుర్తుకు వచ్చేది తన బాల్యం. తర్వాత రెండవ రెండవ ప్రశ్న, వీర్రాజు గారి సాహిత్యాభిరుచిని వివరించండి. జవాబు: వీర్రాజు గారి సాహిత్యాభిరుచికి కూడా బాల్యంలోనే బీజాలు పడ్డాయి.
ఆయన ఆరో తరగతో ఏడవ తరగతో చదివేటప్పుడు వ్రాతపత్రికను తీసుకురావాలనే కోరిక బాల్యమిత్రులు ప్రకాశరావు, అప్పారావులు కూడా చెప్పారు. అప్పారావు దస్తూరి బాగుంటుంది, చందమామ, బాల, పాపాయి పత్రికలు చదివి ఆ రచనలను అటు ఇటు మార్చి తయారు చేసే పని వీర్రాజు, ప్రకాశరావులు తీసుకున్నారు. అవి రాసే పని అప్పారావుది. వాటిలో బొమ్మలు కూడా వేసేవారు. అవి రామకృష్ణ మిషన్ రీడింగ్ రూమ్లో పెట్టేవారు. వీర్రాజు గారి సాహిత్యాభిరుచికి ఇది తొలి మెట్టు అని చెప్పవచ్చును. తర్వాత ఆయనలో పుస్తకాలు చదివే లక్షణం కొనసాగుతూ వచ్చింది. బాల్యమిత్రుడు ప్రకాశరావు దగ్గర నుండి పుస్తకాలు తెచ్చుకొని చదువుకునేవాడు, లేదా లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడు. ఆ చదివే గుణమే రాసే అభిరుచిలోకి పరిణామం చెంది రచయితగా స్థిరపడ్డాడు. రచయితగా, కవిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత మూడో ప్రశ్న, శ్రీ శీలా వీర్రాజు గారి సృజనాత్మక శక్తిని గురించి రాయండి. జవాబు: వీర్రాజు గారి సృజనాత్మక శక్తి అద్భుతమైనది. ఆయన చిన్నతనంలోనే మంచి మంచి బొమ్మలు వేసేవారు. గరికపాటి రాజారావు గారంతటి వారి చేత బహుమతిని అందుకున్నారు. చిన్నతనం నుండి సృజనాత్మకతతో విమానం, ఇల్లు, కిరసనాయలు దీపం వంటి బొమ్మలు వేశారు. ఆయన ఏడవ తరగతి చదివే రోజులలోనే చేతివ్రాత ప్రతి తయారు చేసి చేతివ్రాత ప్రతి తయారు చేసి రామకృష్ణ మఠంలోని రీడింగ్ రూమ్లో ఉంచారు. అది క్రమేణా పుస్తకాలు చదివే అలవాటుకు దారితీసింది. తన బాల్యమిత్రుడు ప్రకాశరావు గారి దగ్గర పుస్తకాలు తెచ్చుకొని చదివేవారు. కొన్ని పుస్తకాలు లైబ్రరీ నుండి తెచ్చుకొని చదివేవారు. ఆ చదవడం అనేది క్రమేణా రాసే అలవాటుకు దారితీసింది. సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కొంచె మొదలైన కథా సంపుటాలు రచించారు. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్రడబ్బా, రైలు, పడుగు పేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను వెలువరించారు. మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలు రచించారు. ఆయన రచించిన మైనా నవలకు ఆంధ్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించింది. ఇవన్నీ శ్రీ శీలా వీర్రాజు గారి సృజనాత్మక శక్తికి నిదర్శనాలని చెప్పవచ్చును. తర్వాత సృజనాత్మక ప్రశ్నలు. మీ అభిరుచులు ఏమిటి? మీ చదువును అభిరుచులను ప్రోత్సహించిన వారి గురించి వ్రాయండి.
జవాబు: ఛందోబద్ధమైన పద్యాలు వ్రాయాలనేది నా అభిరుచి. దీనిని నెరవేర్చుకోవడానికి గణాలు, యతులు, ప్రాసలు వంటి ఛందో లక్షణాలను, ఛందో నియమాలను తెలుసుకున్నాను. మా గురువు గారు బ్రహ్మానంద శాస్త్రి గారు చాలా ప్రోత్సహించారు. పద్య ఛందస్సుకు సంబంధించిన ప్రతి విషయం ఎంతో ఓర్పుగా, నేర్పుగా అర్థమయ్యేటట్టుగా చెప్పేవారు. ఒక్కోసారి నేను తప్పుగా వ్రాస్తే ఆయన నవ్వుతుండేవారు. ఇది ఇలా కాదమ్మా, కకారానికి చకారానికి యతి ఎలా చెల్లుతుంది అంటారు తప్ప కోప్పడేవారు కాదు. నీ చేత అవధానం చేయించాలిరా అంటారు. రోజు సమస్య, వర్ణన, దత్తపది ఇచ్చి వ్రాయిస్తారు. నేను ఎప్పటికైనా మా గురువు గారి మాట నిలబెడతాను, అవధానాలు చేస్తాను. నా పద్యరచన విషయంలో మా తాతగారు, అమ్మ, నాన్నల ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువ. నేను అవధానిని కావాలని మీరు కూడా ఆశీర్వదించండి. ఇదే కాకుండా మీకు నచ్చిన విధంగా కూడా రాసుకోవచ్చు. తర్వాత మీరు చూసిన చిత్రకళా ప్రదర్శన గురించి పత్రికకు ఒక వ్యాసం రాయండి. జవాబు: మార్చి రెండున విజయవాడలోని Dream Works Art Gallery, Anant Diamonds, K L University సంయుక్తంగా కేఎల్ యూనివర్సిటీ ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ స్థాయి చిత్రకళా ప్రదర్శనను చూశాను. మనసులోని భావాలను బయట ప్రపంచానికి తెలియజేయడానికి చిత్రలేఖనం ఉపయోగపడుతుందని ముఖ్య అతిథి లక్ష్మీకాంత్ రెడ్డి గారు అన్నారు. సౌత్ ఇండియాలోని ఆరు రాష్ట్రాల నుండి సుమారు రెండు వందల మంది చిత్రకారులు, శిల్పులు, కార్టూనిస్టులు పాల్గొన్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కళాకారులు ఏర్పాటు చేసిన స్టాల్స్ అత్యుత్తమమైన చిత్రాలను, శిల్పాలను, కార్టూన్లను చూశాము. ఏటికొప్పాక, కొండపల్లి బొమ్మలైతే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. జాతీయ స్థాయి పోటీలలో పాల్గొన్న పాఠశాల, కళాశాల స్థాయి విద్యార్థులకు నిర్వహించిన చిత్రలేఖనం పోటీలలో విజేతలకు అతిథులు విజేతలకు అతిథులు బహుమతులు అందజేశారు. సాయంత్రం జరిగిన ముగింపు సభలో నేను కూడా అభినందనలు అందుకున్నాను. ఈ రకంగా చేజారిన బాల్యానికి సంబంధించి ప్రశ్నలకు జవాబులు రాసుకోవాలి. తర్వాత భాషాంశాలు. మొదట పదజాలం. అందులో ఒకటవది, కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఒకటవది, పిల్లలు నిష్కల్మషంగా ఉంటారు. నిష్కల్మషంగా అంటే నిర్మలంగా. దీనితో వాక్యం, మన మనసు నిర్మలంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. రెండవది, మంచి ప్రవర్తనకు చిన్నతనంలోనే బీజం పడాలి. బీజం అంటే పునాది.
లేదా విత్తనం. విత్తనాలు మంచివైతే మంచి పైరు మొలుస్తుంది. మూడవది, కష్టపడి చదివితే ఉత్తరోత్తర అభివృద్ధి ఉంటుంది. ఉత్తరోత్తర అంటే ముందు ముందు, రాబోయే కాలం. దీనితో వాక్యం, రాబోయే కాలంలో భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. తర్వాత ఇచ్చిన పదాలకు కింది వాక్యాలలో పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఇక్కడ ఇచ్చిన పదాలు ఏడాది, హృదయం, వర్షం, ఈప్సితం. వీటికి ఇక్కడ పర్యాయ పదాలు రాస్తాం. ఒక అబ్దం వర్షాలు పడితే మరో సంవత్సరం వర్షాలు తగ్గుతాయి. ఈ వాక్యంలో అబ్దం, సంవత్సరం, ఏడాది అనేటువంటి పదానికి పర్యాయ పదాలు అబ్దం, సంవత్సరం. రెండవ దాంట్లో డెందమునకు శాంతి అవసరం, అప్పుడు ఎదకి హాయిగా ఉంటుంది. హృదయం అనే పదానికి పర్యాయ పదాలు డెందము, ఎద. మూడో వాక్యం, ఈ సంవత్సరం వానలు ముమ్మరంగా పడ్డాయి, ఆ వృష్టి వల్ల వాగులు పొంగి పొర్లాయి. వర్షం అనే పదానికి పర్యాయ పదాలు వాన, వృష్టి. నాలుగో వాక్యం, కోరిక నెరవేరాలంటే కష్టపడాలి, అప్పుడే ఆకాంక్ష తీరుతుంది. ఈప్సితం అనే పదానికి పర్యాయ పదాలు కోరిక, ఆకాంక్ష. తర్వాత కింది ప్రకృతి వికృతులను జతపరచండి. ఆసక్తి ప్రకృతి, ఆసక్తి వికృతి. తంత్రం ప్రకృతి, తంతు వికృతి. చిత్రం ప్రకృతి, చిత్తరువు వికృతి. ఖండం ప్రకృతి, ఖండ లేదా గండ్ర వికృతి. తర్వాత క్రింది వాక్యాలలో జాతీయాలను గుర్తించి వివరించి రాయండి. అతడు చేయి తిరిగిన రచయిత. ఈ వాక్యంలో చేయి తిరిగిన అనేటువంటిది జాతీయం. ఏదైనా ఒక పనిలో ఆరితేరాడు, నైపుణ్యం చూపించాడు అని తెలిపే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. రెండవది, జీవితం చేజారిపోనీయకూడదు. ఈ వాక్యంలో చేజారిపోవు అనేది జాతీయం. దీనితో దీన్ని అజాగ్రత్తతో ఒక అవకాశాన్ని పోగొట్టుకున్నప్పుడు, జారవిడుచుకున్నప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. మూడవది, చీకు చింత లేని జీవితమే జీవితం. చీకు చింత లేని అనేటువంటిది జాతీయం. ఎటువంటి దిగులు లేని జీవితం అని తెలియజేయడానికి ఈ జాతీయాన్ని వాడతారు. నాలుగవది, ఉన్నత జీవితానికి మూల బీజాలు బాల్యంలోనే నాటాలి. మూల బీజాలు అంటే పునాదులు.
దీనితో దీన్ని పునాదులు పడినాయి లేదా బలంగా నాటుకున్నాయి అని తెలిపే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. తర్వాత వ్యాకరణాంశాలు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఒకటోది అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రేడిత సంధి. దీపాలు, దీపము ప్లస్ లు లులనల సంధి. ఎప్పుడైనా, ఎప్పుడు ప్లస్ అయినా ఉత్వ సంధి. దశాబ్దం, దశ ప్లస్ అబ్దం సవర్ణ దీర్ఘ సంధి. గర్వపడు, గర్వము ప్లస్ పడు పడ్వాదుల సంధి. తర్వాత కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. తల్లి ప్లస్ తండ్రి, తల్లిదండ్రులు గసడదవాదేశ సంధి. ఇన్ని ప్లస్ ఏళ్ళు, ఇన్నేళ్ళు ఇత్వ సంధి. పుస్తకము ప్లస్లు పుస్తకాలు లులనల సంధి. చిన్న ప్లస్ అప్పుడు, చిన్నప్పుడు అత్వ సంధి. సాహిత్య ప్లస్ అభిమానము, సాహిత్యాభిమానం సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత కింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. సాహిత్యాభిరుచి, సాహిత్యమునందలి సాహిత్యమునందు అభిరుచి సప్తమి తత్పురుష సమాసం. రెండవది చేతి రాత, చేతి యొక్క రాత షష్ఠీ తత్పురుష సమాసం. మూడవది నిష్కల్మషము, కల్మషం లేనిది నైన్ తత్పురుష సమాసం. నాలుగవది నాలుగు దిక్కులు, నాలుగైన దిక్కులు, ఇది ద్విగు సమాసం. తర్వాత కింది విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా మార్చి సమాసం పేర్లు రాయండి. చిన్నదైన పిల్ల, చిన్న పిల్ల విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. బద్ధం కానిది అబద్ధం నైన్ తత్పురుష సమాసం. మూడవది శక్తి మరియు సామర్థ్యం, శక్తి సామర్థ్యాలు ద్వంద్వ సమాసం. మాయకం కానిది అమాయకం నైన్ తత్పురుష సమాసం. బాల్యమునందలి మిత్రులు, బాల్యమిత్రులు సప్తమి తత్పురుష సమాసం. తర్వాత ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు, వీటినే మనం ఇంగ్లీష్లో direct speech and indirect speech అని అంటాము. ఇక్కడ వాక్యాలు ఇచ్చారు. నువ్వింకా చిన్న పిల్లవాడివి అని నాన్న అన్నాడు. నువ్వింకా చిన్న పిల్లవాడివని నాన్న అన్నాడు. ఈ రెండు వాక్యాల్ని అనుకృతి వాక్యాలు లేదా అనుకరణ వాక్యాలు అంటారు. రెండు వాక్యాల్లోనూ తేడా మనము గమనించవచ్చు. మొదటి వాక్యంలో ఒకరు చెప్పిన వాక్యాన్ని మనము వాళ్ళు చెప్పిన మాటల్లోనే చెప్పాము. నువ్వింకా చిన్న పిల్లవాడివి అని ఎవరన్నారో వాళ్ళ మాటలను అన్నవి అన్నట్లుగా మనం చెప్పాము. కానీ రెండవ వాక్యంలో వాళ్ళ మాటల్ని మన మాటల్లో చెప్పాము. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ మాటల్లో చెప్పాము. దీన్ని అనుకరించడం ఉంది. రెండవ వాక్యంలో కూడా ఇదే విషయాన్ని లేదా అభిప్రాయాన్ని మాత్రమే మనము అనుకరిస్తున్నాము.
మొదటి వాక్యంలో చిన్న పిల్లవాడివని ఉంటే రెండవ వాక్యంలో చిన్న పిల్లవాడివని అంటే సంధిగతంగా ఉన్నది. దీన్ని మొదటి వాక్యాన్నేమో ప్రత్యక్ష కథనం అంటాము, రెండవ వాక్యాన్ని పరోక్ష కథనం అని అంటాం. ఈ ప్రత్యక్ష అనుకృతి పరోక్ష అనుకృతిగా మారినప్పుడు కొన్ని మార్పులు వచ్చాయి అనేటువంటి విషయాన్ని మనము గమనిస్తాం. ఈ రెండిట్లో అని అని అనేది అనుకారక పదం, అంటే అనుకరిస్తున్నట్లు చెప్పే పదం. ఇప్పుడు ఈ రెండు వాక్యాల స్వభావాన్ని కింది విధంగా చెప్పవచ్చు. ప్రత్యక్ష అనుకృతి ఇతరులు చెప్పిన విషయాన్ని లేదా తను చెప్పిన విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా అనుకరించి చెప్పడం. ఉదాహరణ, నేను రాను అని రవి రాజుతో అన్నాడు. రెండవది, కోడి కొక్కురోకో అని కూస్తుంది. మూడవది, వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. మరి ఈ ప్రత్యక్ష అనుకృతి వాక్యాల్ని పరోక్ష అనుకృతిలోకి మార్చినట్టయితే ఏమవుతుంది? నేను రాను అని రవి రాజుతో అన్నాడు అంటే తాను రానని రవి రాజుతో అన్నాడు. వ్యక్తికి బహువచనం శక్తి అని శ్రీశ్రీ అన్నాడు అంటే వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. నీవు ఎక్కదలిసిన ట్రైను జీవితకాలం లేటని ఆరుద్ర అన్నాడు. తర్వాత కోడి కొక్కురోకో అని కూస్తుంది అనే దానికి పరోక్ష కథనంలో కోడి కొక్కురోకోమని కూస్తుంది. ప్రత్యక్ష కథనంలో ఎవరైతే చెప్పారో ఆ వాక్యాల్ని, ఆ మాటల్ని మనము వ్రాస్తూ అని అన్నాడు, అని అన్నది అని రాస్తాం. కానీ పరోక్ష కథనం లేకొచ్చేకి వచ్చేసరికి వాళ్ళ మాటల్ని మన మాటల్లో చెప్తాం. అని అనేటువంటి అనుకారక పదాన్ని ఉపయోగ సంధిగతంగా ఉపయోగిస్తాం. కొక్కురోకో అని అనుకోకుండా కొక్కురోకోమని కూస్తుంది. ఈ రకంగా ప్రత్యక్ష కథనాలు పరోక్ష కథనాలకు మధ్య ఉండేటువంటి వ్యత్యాసాన్ని గమనించి అర్థం చేసుకోవాలి. ఈ రకంగా చేజారిన బాల్యం పాఠానికి సంబంధించి ప్రశ్నలకి జవాబుల్ని, భాషాంశాల్ని, వ్యాకరణాంశాల్ని రాసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.